We want. ఇవ్వాలి బేడ బుడగ జంగం ప్రజలకు ఇంటి స్థలాలు వెంటనే. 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 We want. We want. We want. We want. ఇవ్వాలి బేడ బుడగ జంగం ప్రజలకు ఇంటి స్థలాలు వెంటనే. ఇవ్వాలి బేడ బుడగ జంగం ప్రజలకు ఇంటి స్థలాలు వెంటనే. ఇవ్వాలి బేడ బుడగ జంగం ప్రజలకు ఇంటి స్థలాలు వెంటనే. ఆదుకోవాలి రాష్ట్ర ప్రభుత్వం ప్రజలను వెంటనే. ఆదుకోవాలి రాష్ట్ర ప్రభుత్వం ప్రజలను వెంటనే. ఆదుకోవాలి రాష్ట్ర ప్రభుత్వం ప్రజలను వెంటనే. We want. We want. We want. We want. We want. We want. పోరాడతాం, పోరాడతాం ఇంటి స్థలాలు ఇచ్చేంత వరకు. పోరాడతాం, పోరాడతాం ఇంటి స్థలాలు ఇచ్చేంత వరకు. పోరాడతాం, పోరాడతాం ఇంటి స్థలాలు. ఈ రోజున భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో మరి బేడబుడగ జంగమ ప్రజలు కావచ్చు, మరి రాయదుర్గం పట్టణంలో ఉన్నటువంటి జయనగర్ లేఅవుట్లో ఉన్నటువంటి ప్రజలు మరి 1.5 సెంటు, మరి అదేవిధంగా గ్రామాల్లో అయితే ఇట్లా రకరకాలుగా మళ్ళీ గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం కేటాయించి మళ్ళీ ఇంత అమౌంట్ అనేది వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అది ఏ మాత్రం కూడా మళ్ళీ వాళ్ళకి సరిపోదని చెప్పేసి మరి కొన్ని నెలల్లో కూడా అన్ని సచివాలయాల దగ్గర కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే బేడబుడగ ప్రజల్ని గుర్తించి భారత కమ్యూనిస్ట్ పార్టీ వీళ్ళు పూర్తిగా దాదాపు 60 సంవత్సరాలు వాళ్ళ రేషన్ కార్డు కావచ్చు, ఓటర్ ఐడి కార్డు కావచ్చు, ఆధార్ కార్డు కావచ్చు, మళ్ళీ బొంత డేరాలో ఉంటూ వాళ్ళు లైట్లు వేసుకుని వాళ్ళ ప్రభుత్వానికి కరెంటు బిల్లులు చెల్లించేటువంటి పరిస్థితులు ఉన్నాయి. వాళ్ళ కరెంటు బిల్లులు ప్రభుత్వానికి వాళ్ళ పన్నుల ద్వారా కడతానంటే వాళ్ళ ప్రభుత్వం పూర్తి బాధ్యత తీసుకుని వాళ్ళ ఏదైతే ప్రజలకు ఉందో వాళ్ళ ఇండ్లు నిర్మించాల్సిన బాధ్యత ప్రభుత్వం తీసుకోవాల్సింది. వాళ్ళ 60 ఏళ్లలో కూడా ఎన్ని ప్రభుత్వాలు మారిపోయినాయి, ఎన్ని చట్టాలు వచ్చాయి, ఇంత జరుగుతున్నా కూడా ఈ ప్రజలు ఇప్పటి వరకు కూడా గుర్తించి ఇప్పటి వరకు కూడా వీళ్ళు న్యాయం చేయలేదంటే ఈ ప్రభుత్వాల దౌర్భాగ్య పరిస్థితి ఏంటో ఇవాళ అర్థమవుతుంది. ఇవాళ భారత కమ్యూనిస్ట్ పార్టీగా ఇవాళ ప్రభుత్వాలకు ఒకటే హెచ్చరిక చేస్తున్నాం. ఇవాళ వాళ్ళకి అన్ని రకాలుగా గుర్తింపులు ఉన్నాయి. కేవలం వాళ్ళని ఒక ఓటు హక్కుగా వినియోగించడానికి మాత్రమే వాళ్ళు ఓటు హక్కు ఇచ్చి వాళ్ళ ఆ ఓటు హక్కుకి వాళ్ళు తగినటువంటి న్యాయం వాళ్ళ ఏ ప్రభుత్వం కూడా చేయదని చెప్పేసి వాళ్ళ భారత కమ్యూనిస్ట్ పార్టీగా తెలియజేస్తున్నాం. వెంటనే అయితే వాళ్ళు ఎవరైతే బొంద డేరాలో ఉన్నారో వాళ్ళ సమస్యను గుర్తించండి. విష పురుగులో ఉన్నట్టు వాళ్ళ జీవనం సాగిస్తున్నారు. వాళ్ళ వర్షాలు వస్తే వాళ్ళ రోడ్ల మీద నిలబడాల్సిన పరిస్థితి ఈ ప్రజలకు ఉంది. ఇంత పూర్తి స్థాయిలో గుర్తించి ఎవరైతే ఎన్ని కుటుంబాలు ఉన్నాయో, ఎవరైతే లబ్ధిదారులు ఉన్నాయో వాళ్ళందరూ కూడా మళ్ళీ గ్రామాల్లో అయితే 3 సెంట్లు, పట్టణాలు అయితే 2 సెంట్లు కేటాయించి 5 లక్షలతో ప్రతి ఒక్కరు కూడా ఇల్లు నిర్మించి ఇవ్వాలని చెప్పేసి వాళ్ళ గత 10 రోజుల క్రితం కూడా ఉద్యమాలు చేస్తున్నాము. కమిషనర్ ఇప్పుడు ఇంతవరకు ఎంఆర్ఓ 2 సార్లు ఇచ్చాం, ఇప్పుడు కమిషనర్ గారి దగ్గరకు వచ్చాం. ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. కనీసం వచ్చి వాళ్ళు సొంతంగా ఒక ప్లేస్ గుర్తించే గతంలో ఉన్నటువంటి ఎంఆర్ఓ చిట్టిబాబు గారి చూపించి మళ్ళీ ఒక సర్వేర్ వచ్చి ఈ స్థలం ఉందని చెప్తే అది వెళ్ళి దాదాపు 3 లక్షలు ఖర్చు పెట్టి ఆ స్థలాన్ని అంతా కూడా చదును చేసుకుంటే మరుసటి రోజున వేరే వాళ్ళు వచ్చి మరి వారం క్రితం మరి అక్కడ అది మా స్థలం అంటున్నారు. కరెక్టే, వాళ్ళ స్థలం మేము లేదంటాం లేదు. మరి వాళ్ళు అలాంటి స్థలాన్ని మీరు ఎలా చూపించారని చెప్పేసి వాళ్ళు అడుగుతున్నాం. మరి 3 లక్షల మేర వాళ్ళు ఖర్చు పెట్టుకున్నారు. ఆ 3 లక్షల డబ్బులు కూడా వాళ్ళు గ్రామ గ్రామాన వెళ్ళి మరి వాళ్ళ అవసరాల నిమిత్తం, వాళ్ళ కష్టం నిమిత్తం వాళ్ళు సంపాదించుకొని వచ్చి అడుక్కుని తిని మరి ఇన్ని డబ్బులు వాళ్ళు ఆ ఉన్నటువంటి ఆ పూరంముఖ స్థలం ఏదైతే కొండ పూరంముఖ ఉందో దానికంతా ఖర్చు పెట్టి చదువు చేసుకుంటే ఆ 3 లక్షల రూపాయలు కూడా ఇవాళ బూడిదలో చల్లిన పన్నీర్లా వాళ్ళ తయారై ఆ డబ్బులు పోయింది, ఆ స్థలము పోయింది, వీరికి నివసించేటువంటి పరిస్థితి కూడా లేదు. ఇవన్నీ పూర్తిగా ఎవరైతే కమిషనర్ గారు ఉన్నారో, ఎంఆర్ఓ గారు గుర్తించి వెంటనే ఆ స్థలాన్ని మళ్ళీ పరిశీలించి వాళ్ళకి న్యాయం చేసేంత వరకు కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. గతంలో కూడా ఇలాంటి ఉద్యమాలు ఎన్నో చేశాం, ప్రజల సమస్యలు తీర్చాం. అదే వైపున భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈ రోజు వీళ్ళ సమస్యలు తీర్చేంత వరకు ముందుంటుందని చెప్పేసి ఇవాళ అధికారులకు హెచ్చరిక చేస్తున్నాం.